మున్నేరుకు భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మున్నేరు వాగు పొంగిపొర్లే అవకాశం ఉండటంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. Khammam జిల్లాలో 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటి హుటాహుటిన Khammam జిల్లాకు వెళ్లారు. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేయాలని అధికారులకు భట్టి ఆదేశాలు జారీ చేశారు. దానవాయిగూడెం, రామన్నపేట, ప్రకాష్ నగర్, మోతీనగర్, వెంకటేశ్వర నగర్ వాసులను పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. మున్నేరు బాధితుల కోసం మహిళా డిగ్రీ కాలేజ్ స్వర్ణభారతి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు.
Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Veka's been just everywhere.
మున్నేరు వాగుకు మరోసారి పొంచి ఉన్న ప్రమాదం. మున్నేరుకు భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. మున్నేరు వాగు పొంగిపొర్లే అవకాశం ఉండటంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. Khammam జిల్లాలో 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటి హుటాహుటిన Khammam జిల్లాకు వెళ్లారు. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేయాలని అధికారులకు భట్టి ఆదేశాలు జారీ చేశారు. దానవాయిగూడెం, రామన్నపేట, ప్రకాష్ నగర్, మోతీనగర్, వెంకటేశ్వర నగర్ వాసులను పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. మున్నేరు బాధితుల కోసం మహిళా డిగ్రీ కాలేజ్ స్వర్ణభారతి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు.